Welcome to T nine news. మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం బయ్యారం నుంచి రామచంద్రపురం వెళ్లే దారిలో శ్రీ శ్రీ గట్టుముకాంబిక దేవస్థానాన్ని సందర్శించడానికి వచ్చాం. ఈ దేవస్థానానికి ప్రత్యేకత ఏంటంటే కోరిన కోరికలు కొంగు బంగారం చేసే దేవస్థానమే కాకుండా ప్రసిద్ధగాంచిన పర్యాటక క్షేత్రంగా కూడా ఇది ఇక్కడ విరు విరివిల్లుతుంది. ఎందుకంటే ప్రకృతి అందాలు, ఎటు చూసినా పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, దేవతలు సైతం ఆశ్చర్యపడేలా భూలోక స్వర్గం ఇక్కడే ఉన్నట్టుగా చాలా చక్కని రమణీయమైన ప్రకృతిని మనం వీక్షించడానికి ఇక్కడ వచ్చాం. నిత్యం మనిషి ఎన్నో సతమతలతో గజిబిజి లైఫ్ లో గడుపు గడుపుతున్న ఈ సందర్భంలో ప్రతి వీకెండ్ ఈ గట్టు ముసలమ్మ పుణ్యక్షేత్రానికి వచ్చి తన మెంటల్ మెంటల్ టెన్షన్ మొత్తం క్లియర్ చేసుకొని ప్రశాంతమైన జీవితం గడపడానికి వీకెండ్ లో ఇక్కడ రావడానికి రావడానికి ఎంతో ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే విజువల్స్ మనం చూడొచ్చు, ఎంత అందమైన ప్రకృతి ఉందో. ఇటొక కొండ అటొక కొండ, మధ్యలో ఎన్నో ఓయలు ఓయలు ఒలికిస్తూ ఓయలు ఒలికిస్తున్నటువంటి రోడ్డు. ఈ రోడ్డు మార్గం ప్రయాణించడం కూడా ఎంతో ఆహ్లాదకరంగా కనిపి అనిపిస్తా ఉంటుంది మనసుకు. చూడొచ్చు, మనం ఇప్పుడు గట్టు ముఖ మూకాంబిక దేవస్థానాన్ని దర్శించడానికి వెళ్తున్నాం. ఎంతో ఆహ్లాదకరం కనిపించే ఈ దేవస్థానం మనకు చాలా ప్రశాంతమైన వాతావరణం కల్పిస్తా ఉన్నది. వ్యూవర్స్ వచ్చి ఇక్కడ మనశ్శాంతి సేద తీరి వెళ్ళొచ్చని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఎంత చక్కటి వాతావరణం, భూలోక స్వర్గం కిందికి వచ్చేసినట్టుగా దేవతలు కూడా ఆశ్చర్యపడి మానవులు సైతం ఇటువంటి అమోఘమైన జీవితాన్ని గడుపుతున్నారా అనే సందేహంలో పడిపోయేటట్టుగా చాలా రమణీయమైన ప్రకృతి మనకు దర్శనమిస్తుంది. ఇట్టి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక దేవస్థానం ఉండడం, ఈ దేవస్థానానికి ప్రతిరోజు ప్రతి వారం వందల్లో వేలల్లో జనాలు రావడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. సుదూర ప్రాంతాల నుంచి కూడా జనాలు ఇక్కడికి విచ్చే విచ్చేసి తమ తమ కోరికలను నెరవేర్చుకోవడమే కాకుండా తమ మనసులను ప్రశాంతతగా తమ మనసుల్లో ప్రశాంతత నింపుకొని వెళ్ళవచ్చు. చాలా చక్కటి ప్రకృతిని మనం చూస్తున్నాం. ప్రసిద్ధిగాంచిన శ్రీ శ్రీ గట్టుముకాంబిక దేవస్థానం. పెళ్లిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ షోడోపచార పూజలు యంత్ర యంత్రాలకు చేసే పూజలన్నీ ఈ ప్రసిద్ధిగాంచిన దేవస్థానం దగ్గర జరిపించడం చాలా చాలా అంటే చాలా ఆ రమ్యమైన వాతావరణంలో ఇది ఉండడం అనేది మనకు చాలా ప్రశాంతతనైతే కల్పిస్తున్న వాతావరణం.
మనం ఇప్పుడు ఆలయంలో ప్రవేశిస్తా ఉన్నాం. చూడొచ్చు, చాలా దూరం నుంచి భక్తులైతే ఇక్కడ వచ్చి సేవ తీరుతున్న విషయం. ఆంజనేయ స్వామి క్షేత్రం. ఈ ఆలయంలో ప్రధానంగా ఆంజనేయ స్వామి క్షేత్రం కూడా.
సమస్తపావత్యవతాంబికపాదోదకం పావనం శుభం.
ఓకేనా?
ఉదయ్ కుమార్
ఆరుహి.
ఆరుహీరాం రీత్యా
<laughs> ప్రస్తుతం మనం ఆలయ ప్రధాన అర్చకులు గారితో ఉన్నాం. వారి మాటలు ఈ ఆలయం గురించి ప్రసిద్ధి గురించి మనం తెలుసుకుందాం. గురుగారు చెప్పండి, ఈ ఆలయం ప్రతిష్ట ప్రత్యక్ష దాని గురించి చెప్పండి.
ఈ ఆలయము క్రీస్తు శతాబ్దం నాటి కాలం నాటిది అమ్మవారు. దీనిని ఖమ్మం వాసులైనటువంటి శ్రీ పువ్వుల హనుమంతరావు గారు వారి ఆధ్వర్యంలో స్థానిక వేద వేద పండితులను పెట్టి తీసుకుని వచ్చి ఆ యొక్క అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం మహోన్నతంగా జరిపించారు. ఆనాటి నుండి ఇది బహుళ ఏకా బహుళ దశమి నాడు జరిగినటువంటిది. ఈ కార్యక్రమం ప్రతి ఏటా కూడా ఈ బహుళ ఏకాదశి నాడు మూడు రోజుల బ్రహ్మోత్సవాలు ఏటా నిర్వహించబడతాయి. ఇక్కడికి సంతానం లేని వారు సంతానం కోసం, ఉద్యోగం లేని ఉద్యోగాల కోసం, ఈ ఈ విషయంలో అయినటువంటి కోరిక కోరికలు కోరికలు తీర్చేటువంటి కల్పవల్లి శ్రీ గట్టు ముసలమ్మ తల్లి వారు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమానికి ఈ కల్మిట్ల సోమిరెడ్డి గారు మరియు అది శ్రీరామ్ గారు మరియు సుబ్బారావు గారు మరియు ఆలయ కమిటీ సభ్యుల ద్వారా కూడా ఈ యొక్క ఆలయం అభివృద్ధి జరిగినది. అలాగే ఏ చిన్నటువంటి పనులు ఉన్నటువంటి ఈ యొక్క మంచినీరు కోసం ప్రభుత్వం కూడా ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు అంతకుముందు ఈ ఆలయం అంత డెవలప్మెంట్ లేదు కదా, ఒక టూ ఇయర్స్ నుంచి డెవలప్ అవుతుంది. ఈ ఆలయాన్ని గల ప్రధానంగా డెవలప్ చేయడానికి వారిద్దరు పేర్లు, వారు ఏమేమి చేశారో ఒక్క మాటలు.
ఈ యొక్క ఆలయానికి గోపురానికి కసిరెడ్డి సోమిరెడ్డి గారు హైదరాబాద్ వారు వారు గోపుర నిర్మాణం చేశారు. మరియు ఆలయ ధ్వజస్తంభం నిర్మాత శ్రీ శ్రీరామ్ గారు, భూక్య శ్రీరామ్ గారు మరియు ధ్వజస్తంభ తొడుగానికి సుబ్బారావు వారి యొక్క కుమారుడు చేయడం చేయడం జరిగింది.
అంటే ఆలయం ఇంకా ఏ విధంగా డెవలప్మెంట్ కోరుకుంటారు? ఇంకేమైనా మీకు రిక్రూట్మెంట్ ఏమైనా ఉన్నాయా?
ఆలయానికి ఎటువంటి ఏమీ లేవు. కావున ఆ నీరు మా భక్తుల సౌకర్యార్థం మంచినీటి సౌకర్యం కావాలని కోరుతున్నాము. అలాగే ఈ యొక్క మండపం కూడా ఉండాలని, కళ్యాణాలు చిన్న చిన్న కార్యక్రమం జరుపుకోవడానికి కళ్యాణ మండపం లాంటివి ఏర్పాటు చేయాలని, అలాగే పక్కన ఉన్నటువంటి షెడ్డు వాహన పూజలకు షెడ్డు వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా షెడ్డు కావాలని పెద్ద నిర్మాణం కోసం ఆలయ దాతలు ముందుకు రావాలని కోరుతున్నాం.
ఈ ప్రధాన అంటే ఏ రోజు అంటే మనకు ఏ ఏ వారాల్లో మనకి ఇక్కడ జాతర జరుగుతుంది, ఏ ఏ రోజులో జరుగుతుంది చెప్పండి.
ఆదివారం నాడు మాత్రం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జాతర జరుగుతున్నది. గురువారం మధ్య ఉదయం తొమ్మిది ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ యొక్క జాతర జరుగుతున్నది. ఈ యొక్క ప్రతిరోజు కూడా మేము వచ్చి స్వామి అమ్మవారికి నైవేద్యం సమర్పించి వెళ్తాం.
ఓకే అండి, ఈ మీ ఆలయానికి ఎంత దూరం నుంచి వస్తున్నారు భక్తులు? ఇది ఇంకా డెవలప్మెంట్ చేయాలంటే, ఇంకా ప్రసిద్ధి గాంచాలంటే ఇంకేం చేయాలనుకుంటున్నారు మీరు?
ముఖ్యంగా మంచినీటి సౌకర్యం ఉంటే, ముఖ్యంగా మంచినీటి సౌకర్యం, షెడ్డులు, వంట వండుకునే షెడ్డులు కావాలి. ఈ యొక్క నిర్మాణం చేస్తే మరియు కళ్యాణ మండపం కోసం చేస్తే సరిపోతుంది.
ఇదండి ప్రస్తుతం అయితే గురువు గారు అంటే ప్రధానాచార్యులు గారు వారి మాటలు ఉన్నాం. ఎన్ఆర్ఐలు కానీ ఎవరైనా దాతలు కనుక ఉంటే కళ్యాణ కట్ట కోసం కానీ మంచినీళ్ళ సౌకర్యం కానీ తీర్చి ఈ డిపా ఈ ఆలయాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొని ఆలయ అభివృద్ధికి తోడ్పడతారని వారి మాటల్లో మనం చూస్తున్నాం. ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మన బయ్యారం నుంచి కరెక్టుగా ఆరు కిలోమీటర్ల ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ అడవుల్లో ఉంటుంది. వచ్చి భక్తులందరికీ సందర్శించి వారి వారి సమస్యలను పరిష్కరించుకోగలరని వారి మాటలను మనం తెలుసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలండి. దైవానుగ్రహం అనుకుంటా మన మాటలనే ధ్వజస్తంభాన్ని నిర్మాణానికి అభివృద్ధికి పాటుపడినటువంటి శ్రీ శ్రీరామ్ రాథోడ్ గారి సతీమణి గారు ప్రేమలత మేడం గారు గారు ఉన్నారు. వారు ధ్వజస్తంభ నిర్మాణానికి ఎందుకు పూనుకున్నారు, వారి కలిసి వచ్చిన అంశం ఏందో వారి మాటలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ధ్వజస్తంభం ఏర్పాటు మీరు చేసినందుకు చాలా సంతోషం మేడం. మరి ఇలా జరగ చేయించడానికి గల మీకు ఏమనిపించి చేయించారు, ఎందుకు మేడం?
మాకు చాలా నమ్మకం అండి గట్టు మూకాంబిక దేవత అంటే. మేము మా మా సార్ వాళ్ళు బయ్యారము, మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే చాలా భక్తితోనే వచ్చి పూజలు చేస్తా ఉంటాము. మేము అనుకున్నవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రకారంగానే మేము ధ్వజస్తంభానికి మాకు ఆ దేవతకు ధ్వజస్తంభం వేయడానికి అవకాశం రావడమే మేము గొప్పగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి అవకాశం అందరికీ రాదు కాబట్టి ఆ తల్లి యొక్క దయ వల్ల మేము వేయించగలిగాము. అందులో ఇంకా మేము అనుకున్నవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి మేము ఇంకా ముందుకు వస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా చాలా డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాము. అది ఆ దేవత ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగితే కలిగితే గనక తప్పకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను, అలాగే మా వారు శ్రీరామ్ గారు, ఆర్ఐ గారు, మేమందరం కూడా అనుకొని ఉన్న మనసులో ఉంది. అది ఆ తల్లి యొక్క అనుగ్రహం మా అందరికీ, అలాగే బయ్యారం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ దేవత మంచిగా అందరికీ కూడా కలిసి రావాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రధానంగా ఇప్పుడు మంచినీటి సమస్య ఉంది మేడం, దానికి ఇంకా కళ్యాణ కట్ట ఉంది. మీరు ఏ విధంగా ఇంకా సహాయం చేయగలుగుతారో ఒక్క మాట.
తప్పకుండా అండి, దానికి తల్లి యొక్క తల్లి మాకు టైం ఇవ్వాలి, మా అనుగ్రహం ఇస్తే కనుక తప్పకుండా చేపిస్తాము. ఆ వాటర్ సప్లై లాంటిది కూడా మేము చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాము. కాకపోతే తల్లి యొక్క అనుగ్రహం కావాలి మాకు.
టీవీ నైన్ వాళ్ళ
ఏర్పాట్లు ఓకే మంచి అనుగ్రహం బలనాయ ఉంది, మంచి కలసనాయ.
తల్లి అనుగ్రహం
ఇదే ఒకేలా కోరికలు లేదో వాటర్ సప్లై అవుతాయి, మంచి నీరు సౌకర్యం కల్పించాక కేలు
తల్లి గుణ ఎలా
వేదా మేడం, వేదా వేదా మంచి మంచి జరగ కారా సార్ తీయ చాలా దికావు కసనా కరో సార్ అవకాశం వచ్చింది ఆయన వస్తుంది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్ మీ పేరు?
స్వరూప్ సింగ్ సార్ నాకు.
ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్ జిల్లా.
అంత దూరం నుంచి వచ్చారా? ఎట్లా మీకు ఆలయం గురించి ఎట్లా తెలుసు?
అంటే ఇక్కడ మా బావగారు ఉన్నారు సార్, వారి ద్వారా ఇక్కడికి రావటం జరిగింది. మా మనసులోని కోరికలన్నీ తీరినాయి కాబట్టి మేము ప్రతి సంవత్సరం మన గట్టు ముసలమ్మ దేవతను ప్రతి సంవత్సరం వచ్చి దర్శనమిస్తాం సార్. మా మనసులోని కోరికలన్నీ తీరుతాయండి.
ధన్యవాదాలు. చెప్పండి మేడం మీ మాటలు.
ఆ, హమ్- ఆ, పిల్లలు చదువులు మంచిగా చదువుతున్నారు, మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచిగా చదివి మంచి పై స్థాయికి రావాలని కోరుకుంటున్నాం.
సార్ పిల్లలే చదువులు పూర్తి.
మా ఆడబిడ్డ వాళ్ళ ద్వారా మాకు కూడా ఇది తెలిసి వచ్చింది, మేము కూడా వాళ్ళ ద్వారానే ఇక్కడ వరకు వచ్చినాం.
Thank you madam, thank you. మళ్ళీ ఎప్పుడు పక్కన మేము చూపించడం కానీ మాట్లాడా
మా ఆడబిడ్డ వాళ్ళ ద్వారా మాకు కూడా ఇది తెలిసి వచ్చింది, మేము కూడా వాళ్ళ ద్వారానే ఇక్కడ వరకు వచ్చినాం.
Thank you madam, thank you. మళ్ళీ ఎప్పుడు పక్కన మేము చూపించడం కానీ మాట్లాడా గుడి గుడి భద్రాద్రి రామయ్యకు గోదావరి ఎంత ప్రతిష్టనో ఈ శ్రీ గట్టుముఖమ్మ తల్లి వారికి ఈ వాగు కూడా అంతే. భద్రాద్రి రామయ్య పాదాలకు ఆ గోదావరి లాగానే ఈ వాగు కూడా నిత్యం కలకలలాడుతూ భక్తులకు వాటర్ సమస్య అనేది లేకుండా చేస్తుంది. గుడి గురించి మాట్లాడు, నీకేమనిపించి వచ్చినావో అదే చెప్పు. నీకేమనిపించిందో అదే చెప్పు. ఎక్కువ ఏముంది?